దేవుని స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలండి. ఎన్నికలైనటువంటి నాకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటల్లో ఒక మాట ఇప్పించినందుకు ఆయనకే లెక్కలేని స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటల్లో నాకు ఇచ్చినటువంటి మాట ఆరో మాట. ఆరో మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పయో వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇక్కడ మనం చూసుకోవాల్సిన మాట ఏమిటంటే సమాప్తమైనదని, అంటే ఎండింగ్కి వచ్చేసిందని అర్థం. సమాప్తం అంటే ఎండింగ్. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారండి? మన కోసం, మన పాపాల కోసం ఆయన శిలువలో బలియాగమయ్యారు. అంటే మన పాపమనే ముళ్ళుని విరవడానికి ఆయన మన మరణం పెట్టి ఆ ముళ్ళుని విరిచి మన పాపాన్ని తొలగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారండి. అయితే యవ ఎటువంటి పాపం ఎరగని యవన రక్తం ప్రోక్షించి మరణ త్యాగం, ప్రాణత్యాగం చేసి చేస్తేనే మన మానవుల్లో ఉన్నటువంటి పాపం పోతుందని ఏ యెహోవా దేవుడు ఆయన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారండి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నలభై దినాల ఉపవాసం ఉండి ఆయన శ్రమలు అనుభవించి సిలువ వేయబడ్డారండి. అయితే ఆ సిలువ వేయబడినప్పుడు లాస్ట్ ఆరో మాటగా సమాప్తమైందని అన్నారు. అంటే ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి కార్యం నెరవేరింది అని ఒక విజయోత్సాహం. అంటే మనం ఏంటనుకున్నామంటే గట్టిగా కేక వేశారు అంటే బాధతో కేకేశారు అని జనరల్గా అంటారు. కానీ ఆయన విజయోత్సాహం అంటే నేను వచ్చిన పని పూర్తయింది, నేను దిగ్విజయ దిగ్వినియోజంగా ఏదో విజయం సాధించాను. అంటే సారీ అండి, నాకు ప్రిపరేషన్కి టైం లేదు, సో నాకు మాటలు తడబడుతున్నాయి అనమాట. మనం ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు రన్నింగ్ రేస్ కానీ క్రికెటర్స్ కానీ వాళ్ళు ఏదన్నా టీం గెలిచారంటే వాళ్ళు గెలిచిన తర్వాత అరుస్తారండి. ఏంటంటే అది బాధతో కాదు, ఆనందంతో. అలాగే మన దేవాది దేవుడు కూడా నేను విజయం సాధించాను అన్న ఉద్దేశంతోనే ఆయన గట్టిగా కేక వేసి సమాప్తమైందని చెప్పేసి చెప్పారండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం చేసిన త్యాగాన్ని మనం ఈ ఓన్లీ శ్రమకాలం అని నలభై దినాలే కాకుండా ఎప్పుడు ఆయన చేసిన త్యాగాన్ని మన మనసులో ఉంచుకుని మనం విరిగి నలిగిన హృదయంతో ఆయన్ని ఎప్పుడు ప్రార్థించాలని కోరుకుంటున్నాను. నాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు దేవా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ వందనాలండి.